పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనము. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. ఎవరు ఆయన? ఆయన ఆదరణకర్త. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి పాపమును గూర్చి తీర్పును గూర్చి ఒప్పుకునేటట్లుగా చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒకరిని వారు చేస్తున్న పాపాలను గురించి ఒప్పించితేనే తప్ప ఏ మనిషి కూడా తనంతట తాను నేను పాపినే, నేను పాపము చేశాను, నేను అపరాధము చేశాను, నా మాటల్లో తప్పుంది, నా క్రియల్లో తప్పుంది, నా విధానములో తప్పు ఉంది అని ఏ ఒక్కడు కూడా అంగీకరించడు. అలాగున అంగీకరించాలి అంటే పరిశుద్ధాత్మ వారి మీదికి రావాలి. ఆదరణకర్త వచ్చినప్పుడు వారికి ఆదరణ కలుగుతుంది. అలాగనే పాపమును గూర్చి తీర్పును గూర్చి ఒప్పింపజేయటము కూడా జరుగుతుంది. తన పాపమును ఒప్పుకున్న వానికి ఏం జరుగుతుంది? అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అనేటువంటి మాట వారి పట్ల నెరవేరుతుంది. వారు కనికరింపబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న మీరును దేవుని ద్వారా కనికరింపబడుదురుగాక. ఆమేన్.